పతయే హర హర మహాదేవ. భక్తులందరినీ మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి ఆశీర్వదిస్తూ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలందరికీ తెలియజేస్తూ, ఉగాది సందర్భంగా మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీలో సాక్షాత్తు కాశీ విశ్వనాథుడి ఆలయంలో భక్తితో మా గోత్రనామాలు కూడా చదవండి గురువుగారు అని భక్తితో ఇచ్చినటువంటి భక్తుల గోత్రనామాలు చదివి, అలాగే వారు కోరిన కోరికలు కూడా కాశీ విశ్వనాథుడికి విన్నవించి మొత్తం తొమ్మిది అద్భుతమైన మహాశక్తివంతమైనటువంటి దేవతలకు పూజలు చేయడం జరుగుతోంది. కాశీలో మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కొలువు తీరి ఉంటారు. అయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడా పూజలు చేయడం అనేది చాలా కష్టసాధ్యమైనటువంటి విషయం, ఒక రకంగా అసాధ్యం అని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఒక మనిషి జీవితం సరిపోదు మొత్తం కాశీలో ఉన్నటువంటి దేవతలందరినీ కూడా దర్శించాలంటే. కాబట్టి మనకు ఋషులు దీనికి కూడా మార్గాన్ని అందించారు. అదేమిటంటే గోమాత. గోమాతను సేవించడం చేత మొత్తం ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని సేవించిన అద్భుత ఫలితం లభిస్తుంది. కాబట్టి కాశీలో గోమాతని పూజించడం జరుగుతోంది. ఇప్పుడు ప్రధానంగా ఏమిటంటే కాశీకి వచ్చిన వారు ముప్పై మూడు కోట్ల మంది దేవతల్ని దర్శించలేరు. కాబట్టి ఒక పది మంది దేవతలనైనా దర్శించమని చెప్పి మనకి ఋషులు ఒక శ్లోకాన్ని అందించారు. అదేమిటంటే విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. కాశీకి వచ్చిన వారు కనీసం ఈ పది దేవతలనైనా దర్శించండి అని చెప్పి మనకు ఋషులు తెలియజేశారు ఈ శ్లోకాన్ని. ఆ దేవతలు ఎవరయ్యా అంటే విశ్వేశం అంటే విశ్వనాథుడు, విశాలాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి, ఢుంఢి గణపతి, దండపాణి, కాలభైరవ స్వామివారు, బిందుమాధవుడు, గంగమ్మ తల్లి, గోమాత. ఈ విధంగా ఈ తొమ్మిది దేవతల్ని ఉగాది సందర్భంగా క్రోధినామ సంవత్సరం పాడ్యమి మొట్టమొదటి రోజు చక్కగా ఈ మహాశక్తివంతమైన స్వయంభూ దేవతలు వీళ్ళందరూ కూడా వీళ్ళని మామూలు రోజులలోనే సేవిస్తేనే అక్షయ ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ ఉగాది పర్వదినం ఈరోజు పర్వదినాలలో సేవించేటటువంటి పూజలకు ఫలిత హోమాలకి అక్షయ ఫలితాలు మనకు ఆ పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ తొమ్మిది దేవతలకి పూజించడం కోసం ధూళిపాళ విరూపాక్ష శర్మ గారు అని చెప్పి మా బాబాయ్ గారు, వారు మహానుభావులు, వేద మంత్రాల్ని ఉపాసన చేస్తున్నటువంటి మహానుభావులు ప్రతినిత్యము కూడా విశ్వనాథుణ్ణి తాకి నమస్కరించి అభిషేకించేటటువంటి గొప్ప దత్తాత్రేయ స్వామి స్వరూపులు. అటువంటి మహానుభావులైనటువంటి విరూపాక్ష శర్మ గారికి వారితో గోత్రనామాలు విశ్వనాథుడి ఆలయంలో చదివించి తొమ్మిది దేవతలకు పూజలు చేయించడం జరుగుతోంది. చేయడం చేస్తున్నారు వారు. వారు ఆ బాధ్యతని భక్తితో స్వీకరించారు. వారిని విన్న కోరాను ఈ యొక్క తొమ్మిది దేవతల్ని పూజించమని. నేను తొమ్మిది హోమాల్ని చేయడం జరుగుతోంది. ఇవి కూడా అత్యంత శక్తివంతమైనటువంటి హోమాలు. మనకు ప్రత్యక్ష దేవతలు తల్లిదండ్రులు, సూర్యచంద్రులు, గోమాత, గురువు మరియు భర్త. ఆడవారికి భర్త ప్రత్యక్ష దేవతలు. కాబట్టి వీళ్ళందరూ కూడా మనకి కంటికి కనిపించే అగ్నిహోత్రుడు, కంటికి కనిపించేటటువంటి దేవతలు. ఈ యొక్క ప్రత్యక్ష దేవుడైనటువంటి అగ్నిహోత్రుడికి మొత్తం తొమ్మిది విధాలైనటువంటి మహాశక్తివంతమైన హోమాలు చేయడం జరుగుతోంది. అవి ఏమిటంటే లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, చండీ మూలమంత్ర హోమం, సుదర్శన హోమం, మహాలక్ష్మీ హోమం, దత్తాత్రేయ స్వామి హోమం. చాలా విశేషం. ఇక మనకు కాశీలో ఇన్ని కార్యక్రమాలు చేయిస్తూ చేయిస్తున్నటువంటి కాలభైరవ స్వామి వారి హోమం మరియు అకాల మృత్యు అనేది భక్తులెవరికీ కూడా దరిచేరకూడదు అన్న భావనతో మృత్యుంజయ హోమం. ఇక నవగ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో అందరూ కూడా వర్ధిల్లాలి అన్న భావనతో నవగ్రహ హోమం. ఈ విధంగా హోమాలు చేయటం జరుగుతోంది. మీరందరూ మీ మనస్సుల్ని ఈ కాశీలో కేంద్రీకృతం చేసి ఉంచండి. మీ మనస్సులన్నీ కూడా మనస్సే ప్రధానమైనటువంటిది. కాబట్టి మీ మనస్సుని తీసుకొచ్చి ఈ కాశీలో ఉంచేసేయండి. ఈరోజు సాయంత్రం వరకు కూడా కాశీ విశ్వనాథాయ నమః, కాలభైరవ స్వామినే నమః, కాశీ విశాలాక్షీదేవి అయి నమః, అన్నపూర్ణాదేవి అయి నమః మొదలైన నామాల్ని మనస్సులో జపం చేస్తూ ఉండండి. మీ పనులు చేసుకుంటూ మనస్సులో ఈ నామాల్ని జపిస్తూ ఉండండి. ఇక్కడ మీ గోత్రనామాలతో హోమాలు జరుగుతూ ఉండగా మీరు అక్కడ మీరు ఈ భగవన్ నామాల్ని జపించడం చేత మీరు ఉగాది రోజు కాశీకి వచ్చి ఈ తొమ్మిది దేవతల్ని మరియు ఈ తొమ్మిది హోమాల్ని సేవించిన అద్భుత ఫలితం లభిస్తుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ మళ్ళీ పూర్ణాహుతి సమయంలో ఒక చిన్న వీడియో తీసి మీకు చక్కగా పంపిస్తానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. నమః పార్వతీపతయే, హర హర మహాదేవ.